నమస్కారం హరీష్ గారు.
నమస్తే.
ఎలా ఉన్నారు హరీష్ గారు?
All good, how are you?
Yeah, I'm good అండి. హరీష్ గారు, ఫేక్ relationships ని అసలు ఎలా ఐడెంటిఫై చేయాలంటారు?
ఈ మధ్య ఎక్కువే కూడా. యా, fake relationships కొన్ని హైలైటర్స్ మనకి తెలుస్తాయి.
హ్మ్.
యాక్చువల్గా fake relationships వస్తున్నాయని మనకి తెలుస్తుంది కూడా, అయినా మనం బ్లైండ్ అయిపోతాం.
ఎలా?
ఓకే, సో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఫైనాన్షియల్ ఇండిసిప్లిన్ ఉంటుంది, అది ఫేక్. ఓకే, అంటే డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, డబ్బు కావాలి, నాకు కొంచెం సాయం చేస్తావా, నాకు కొంచెం పదివేలు ఇస్తావా, ఏదో ఒక relationship. ఈ మధ్య బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్స్ దాంట్లో మేము ఎవరన్నా వచ్చి ఇట్లా మోసపోయాము అన్న దాంట్లో పోలీస్ ఎంక్వైరీలో తెలియదు ఏంటంటే లాట్ ఆఫ్ మనీ స్పెండ్ అయిపోతుంది. అది ఫేక్. ఎవరైనా డబ్బు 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 వెనకాల తిరుగుతున్నారంటే ఫేక్, గుర్తుపెట్టుకోవాలి. సెకండ్ వచ్చేసి అన్నెసెసరీ అన్వాంటెడ్ కురిపించరాని ప్రేమ కురిపిస్తే డౌట్ పడాల్సిందే. సడన్గా ఓ రోజు సినిమాలో చూసినట్టుగా ఎక్కడెక్కడో బస్సులో వెళ్తుంటే చూసాను నేను, ఇంకా స్టార్ట్ ప్రేమ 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 అని జరుగుతుందంటే తప్పది, ఫేక్. అది only some kind of infatuation, some kind of attraction, అది ప్రేమ కాదు. ఓకే, థర్డ్, ప్రేమ అనే పేరు చెప్తూ ఆర్ ఫేక్గా లవ్ relationships అని చెప్తూ గోల్ మర్చిపోయి తిరుగుతున్న వాళ్ళు తప్పు, వాళ్ళు కూడా ఫేకే. ఎందుకంటే వాడు గోల్నే పక్కన పెట్టాడంటే తర్వాత నిన్ను తీసి పక్కన పెట్టడం పెద్ద పని కాదు. ఓకే, లైఫ్లో ఒక డైరెక్షన్ లేకుండా, ఒక గోల్ లేకుండా ఎంతసేపు బయటకు తిప్పాలి, బండి మీద తిప్పాలి, బయటకు తిప్పాలి, ఇందులోనే ఉన్నారు అంటే అది ఫేక్ లవ్ relationship, నమ్మద్దు, గ్యారంటీగా నమ్మద్దు. ఓకే, చాలా ఇంపార్టెంట్. అండ్ ఫేక్ relationships లో ఉండే ఒక క్వాలిటీ ఏంటంటే నీ అనుకున్న వాళ్ళందరినీ దూరం చేస్తాడు. లైక్ నీ కల్చర్ని తప్పు చూపిస్తాడు, లేకపోతే నీ ఫ్యామిలీ వాళ్ళు ఏముంది నేను ఉన్నా కదా చాలు అన్నట్టుంటారు, ఫ్రెండ్స్తో మాట్లాడద్దంటారు, వేరే వేరే relationships అన్నీ కట్ చేసి నిన్ను ఎమోషనల్ డిపెండెన్సీ చేయిస్తారు. That's fake, గుర్తుపట్టాలి. ఒక్కసారి ఎమోషనల్గా డిపెండ్ అయిపోతే ఇంకా ఆడిస్తారు ఆట, తట్టుకోలేము. సో ఫేక్ relationships లో ఎమోషనల్గా మన వాళ్ళ మీద ఆధారపడేలా చేస్తారు. అది ఎంత ఆధారపడిపోతామంటే ఇంకా బయటికి రాలేము, వాళ్ళు చెప్పింది వినడం తప్ప ఇంకో ఆప్షన్ ఉండదు. అది ఫేక్. వాళ్ళు అటు డాక్యుమెంటెడ్ ప్రూఫ్ వాళ్ళు పెట్టుకుంటారు, మనకి ఏ ప్రూఫ్ లేకుండా చేస్తారు. అది చాలా జాగ్రత్త పడాలి. ఈ రోజుల్లో జరుగుతున్న అన్ని రకాల ఇలాంటి relationships క్రైమ్లో some video proofs, audio proofs వాళ్ళు దాచిపెట్టుకుంటారు to just to blackmail this ఇలాంటి మనుషులు అనమాట. So very very dangerous. Fake relationships లో ఉన్నప్పుడు ప్రూఫ్ ఎవరికి ఎవరు కూడా ప్రూఫ్స్ని మర్చిపోవద్దు. ఓకే, వాళ్ళు ఎవరైనా వీడియోలు తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, జాగ్రత్త పెట్టుకుంటున్నారు, స్క్రీన్ షాట్స్ పెట్టుకుంటున్నారు. బీ కేర్ఫుల్, ఇది ఎప్పుడో ఒకసారి మన మీద వాడతారు. సో అది fake relationships, అది real relationship కాదు. రియల్ relationship లో రోజు అమ్మా నాన్న ఏం మాట్లాడుకున్నా మనం స్క్రీన్ షాట్లు పెట్టుకోము. కానీ ఫేక్ relationship లో ఉన్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ పెట్టుకుంటారు, నీకు డబ్బులు ఇచ్చినట్టుగా కాల్స్లో మెసేజెస్లో రికార్డ్స్ దాచిపెట్టుకుంటారు. So very very dangerous, that's fake. ఏదో ఒక రోజు టైం చూసుకుని దెబ్బ కొడతారు. సో అది చాలా చాలా జాగ్రత్త. ఈ ఫేక్ relationships లో ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే వేరే వేరే వాళ్ళని relationship లో ఇంక్లూడ్ చేస్తారు. మొన్న ఈ మధ్య ఒక జరిగిన కేసు చెప్తున్నాను. ఒక అబ్బాయి అమ్మాయి ఇద్దరు ప్రేమ ప్రేమ అని చెప్పి చాలా రోజులు తిరిగాక తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్, ఆ అబ్బాయి ఆ అమ్మాయికి సంబంధించిన ఇంకొక ఫ్రెండ్ అమ్మాయితో వీడు ఫ్రెండ్షిప్ చేసుకోవడము, వీడు ఆ అమ్మాయి నెంబర్ కూడా తీసుకోవడము, అట్లాగా వేరే వేరే వాళ్ళందరినీ మనం ఫ్రెండ్స్, మన గ్రూపు, మనం ఫ్రెండ్స్, మనం ఒకటి అని చెప్పి మల్టిపుల్ relationships లోకి వెళ్ళాం. ఇది very very dangerous, very very risky అలాంటి వాళ్ళతో. ఓకే, ఇంకొక మేజర్ ఫేక్ relationships లో ఉండేది వెరీ అగ్రెసివ్ ఉంటారు వాళ్ళు, చాలా చాలా డేంజరస్. ఇది సినిమాల్లో చూపించినట్టుగా కలర్ఫుల్గా ఉండి ఏదో బాయ్ ఫ్రెండ్ అంటే అట్లా కోపంగా ఉంటాడు అని అనుకుంటారు, కానీ కాదు, రియల్ లైఫ్లో చాలా రాంగ్గా ఉంటుంది. రియల్ లైఫ్లో ఒక టైప్ ఆఫ్ అగ్రెషన్ చూపిస్తూ ప్రేమ అన్నట్టు ఒక్క నిమిషం ప్రేమ చూపిస్తాడు, ఒక పది నిమిషాలకైతే కోపము ఇసిరేస్తాడు, సామాన్లు ఇసిరేస్తాడు, అరుస్తాడు గట్టిగా. Very dangerous, be careful. అలాంటి వాళ్ళని ఎంత దూరం పెడితే అంత మంచిది, లేకపోతే they will నిజంగా వ్యాంపైర్స్ లాగా మన లోపల ఎనర్జీ అంతా లాగేస్తారు. సో అలాంటి వాళ్ళతో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫేక్ relationships లో ఈరోజు మేము చూస్తున్నది ఏంటంటే, బాగా కామన్గా చూస్తున్నది ఏంటంటే, మన పర్సనల్ డేటాని వాళ్ళు చాలామందితో షేర్ చేయడము, పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం చేస్తుంటారు. అది very very fake. And fake relationships లో ఇంకొక కామన్ ఆస్పెక్ట్ ఏంటంటే అబద్ధాలు చెప్తారు, విపరీతమైన అబద్ధాలు. ఇప్పుడే వస్తున్నా అంటాడు, రాడు. అక్కడ రా వెళ్దామంటాడు, వెళ్ళనివ్వడు. ఇలాగ విపరీతమైన అబద్ధాలు, fake relationships, నమ్మనే నమ్మకూడదు. ఓకే, అండ్ ఈ ఫేక్ relationships లో మేజర్ హైలైట్ పాయింట్ ఫోన్స్. ఎవరైనా ఫోన్ ఇవ్వట్లేదు అంటే డౌట్ పడండి. relationship లో ఉన్నాము అంటే నీ ఫోన్ నమ్మకం లేదా నా మీద అన్నా అంటే లేదు చూపి అని అడిగి తీసుకోండి. ఎందుకంటే నీకు ఫోన్ నెంబరే ఇవ్వనప్పుడు ఆర్ ఫోనే ఇవ్వలేనప్పుడు నీకు తర్వాత లైఫ్లో ఏమిస్తారు? సో ఎవరైనా నిజంగా కూడా ఊరికే ఫోన్ అడుగుతుందండి నాతో అని చాలామంది వచ్చినప్పుడు చెప్తారు, ఏ ఆ మాత్రం నమ్మకం లేదా అంటే, లేదేమో ఇవ్వు ఫోన్, ఏంటి తప్పు, నిజంగా లేదు బాస్ నీ మీద నమ్మకం, ఇవ్వు ఫోన్. దానికి ప్రేమకి సంబంధం లేదు. సో fake relationships వాళ్ళు ఏం చేస్తారంటే, నేను ఫోన్ ఇవ్వను, నా ఫోన్ మాత్రం చూడొద్దు, నేను ఎవరితో మాట్లాడుతున్నా నీకు అనవసరం, నీతో ప్రేమగా ఉన్నానుగా చాలు కదా అని. Which is wrong. That's not a relationship, not at all relationship. చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్స్ మా దగ్గరకు వచ్చిన వాళ్ళు, హస్బెండ్ ఫోన్ ముట్టుకోనివాడు, వైఫ్ ఆఫీస్కి వెళ్ళి వస్తే ఫోన్ ముట్టుకొనివ్వదు, that's wrong. అసలు ఎందుకు, ఏం దాచిపెట్టాలి, ఏముందని దాచిపెట్టాలి? సో అది wrong. So very very important. ఇలాంటివి హైలైటర్స్ కొన్ని తెలుసుకోవాలి. అండ్ తెలుసుకున్నప్పుడు దాని నుంచి బయటకు రావడం నిజంగా ధైర్యంతో కూడుకున్న పని. చాలామంది తెలుసు ఫేక్ అని, తెలుసు వాళ్ళు తప్పు చేస్తున్నారని, అయినా ఏంటో అండి బయటకు రాలేకపోతున్నాము, అతను పాపం నన్ను చాలా ప్రేమిస్తాడండి. రాంగ్, రాంగ్. ఒక పువ్వుని చాలా ప్రేమిస్తానంటే ఇట్లా ఇట్లా చింపేస్తున్నావు అంటే ప్రేమ కాదు కదా. So that is the important underlying point. అంటే fake relationship గుర్తు పట్టగానే please come out of it. ఏం కాదు, ఒకసారి తప్పు, అందరం మనుషులను తప్పు చేస్తాం, ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంటాం, ఒక దేంట్లోకి వెళ్తాం, ఒక relationship లోకి వెళ్తాం, please come out of it, please. ఎంత త్వరగా అయితే అంత తొందరగా వెనక్కి రావాలి. ఒక చోటకి వెళ్తున్నారు, అది రాంగ్ రూట్ అని తెలిసింది, రాంగ్ రూటే కదా ముందుకు వచ్చేసాం కదా అని వెళ్ళిపోతుంటాం. ఏదో రోజు యూటర్న్ తీసుకుని వెనక్కి రావాలి. సర్లే ఏదో ఒకటి అలా వెళ్ళిపోతాం విజయవాడకని వెళ్ళంగా, మేము వెళ్ళాలి గచ్చిబౌలి, సరే ఏదో ఒకటి ఎక్కేసి విజయవాడకి వెళ్ళిపోతున్నా అని సర్లే వెళ్ళిపోతున్నా వెళ్ళము, యూటర్న్ తీసుకుని వెనక్కి వస్తాం. అలాగే మన లైఫ్లో ఒక రాంగ్ డెసిషన్ తీసుకుంటాం, ఒక రాంగ్ పర్సన్ తగులుతాడు, ఒక రాంగ్ relationship, ఒక రాంగ్లో ఇన్వెస్ట్ చేస్తాము, ఓకే ప్లీజ్ కమ్ బ్యాక్, ధైర్యంగా వెనక్కి రావడం అదే లైఫ్. అది తెలియక ఈ ఫేక్ relationship లో ఇరుక్కుని అది real relationship కాదు, ఇటు ఫేక్, ఇటు బయటకి రాలేక ఇబ్బంది పడతారు. నేను ఈ మధ్య చూసిన ఒక ఒక డాక్టర్, ఒక అమ్మాయి చాలా ఇంటెలిజెంట్గా చదువుకుని డాక్టర్ అయ్యి ఫోర్త్ ఇయర్ అయిన తర్వాత ఇంకా వన్ ఇయర్లో హౌస్ సర్జెన్సీ, ఇంకో హాఫ్ వన్ ఇయర్లో మంచిగా బయటకు వస్తుంది, పీజీ చేసుకుంటుంది. ఆ టైంలో ఎవరో ఇట్లాగా ఫ్రెండ్షిప్, వాడు మొత్తం శాంతం ఆ అమ్మాయి దగ్గర ఉన్నవన్నీ డబ్బులు, నగలు, పేరు అంతా అన్ని రకాలుగా నా అమ్మాయిని ఫుల్గా టార్చర్ పెట్టి ఎక్కడో తీసుకెళ్ళి ఏదో మారుమూల ప్రాంతంలో ఎక్కడో ఊర్లో ఒక లాడ్జ్లో ఉంచి నీకేం కాదు నేను చూసుకుంటాను నేను చూసుకుంటాను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు. సో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే అలాంటి విషయం జరిగినా కూడా తల్లిదండ్రులకు చెప్పుకోలేదు. అక్కడ ఎంటైర్ థింగ్ రివాల్వ్స్ అరౌండ్ నీ భయము. తప్పు చేస్తే భయపడడం ఎందుకు, that's okay అందరూ చేస్తారు చెప్పి తప్పు మీద రిపీట్ చేయకుండా ఉండడం is important. మళ్ళీ మళ్ళీ తప్పు చేయకుండా ఉండడం ఇంపార్టెంట్. సో ఆ భయంని క్యాష్ చేసుకుని వాళ్ళు ఈ ఫేక్ relationship లో దించుతారు. So be very careful. And wrong, అధర్మం ఎప్పుడు అధర్మం, అధర్మం ఎప్పుడు అధర్మమే. నేను చెప్తున్నదా, నేను అమ్మాయిని స్ట్రైట్ ఫార్వర్డ్ అడిగాను, ఫోర్త్ ఇయర్ ఎంబీబీఎస్ స్టూడెంట్వి, నీకు జోధ్పూర్లో అక్కడెక్కడో తల్లిదండ్రులకు తెలియకుండా లాడ్జ్కి వెళ్ళడం తప్పా కాదా? That's how ధర్మం వర్క్స్. వద్దురా కావంటే తర్వాత మ్యారేజ్ అయ్యాక వెళ్దాంలే అని చెప్పు, ధర్మం నేను నిలబెడుతుంది గట్టిగా. అధర్మం ఎప్పుడూ అధర్మమే, రాంగ్ is always wrong.
అది నిజంగా అనిపించింది అనుకో, నేను I finish my education, మంచిగా ప్లేస్ తెచ్చుకుంటా, మంచిగా నేను సంపాదించుకుంటా, ధైర్యంగా ఉంటా, పెళ్లి చేసుకుంటా, అప్పుడు మాట్లాడు. సో that's how ధర్మం నిలబెడుతుంది. అధర్మం, wrong method is always wrong. ఎంత ముందుకెళ్ళినా వెనక్కి రబ్బర్ బ్యాండ్ వెనక్కి గుంజుకున్నట్టు వచ్చేస్తుంది. సో అందుకని my point, my entire workup is, నువ్వు కరెక్ట్ మార్గంలో ఎన్ని కష్టాలు వచ్చినా ఫేస్ చేయి, తప్పులేదు. రాంగ్ మార్గంలో లేనిపోని కష్టాన్ని నేను ఎంత అనుభవించాను సార్, ఎంత కష్టపడ్డాను సార్ అని అనుకోకు. ఇది అర్థం కావడానికి టైం పట్టినా I wish every one, ఈ యంగ్స్టర్స్ ఎవరైతే ఉన్నారో ఈ fake relationships నుంచి బయటకు రావాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే చెప్తా, నెక్స్ట్ జనరేషన్ ఇంకొక ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మన కంట్రీలో జరగబోతున్న భయంకరమైన ఒక దాడి లాంటిది ఏంటంటే, relationships ని కన్ఫ్యూజ్ చేసేసి, అంటే మల్టిపుల్ relationship ఉండడం తప్పు కాదని, తర్వాత బాయ్స్కి బాయ్స్కి relationship ఉండొచ్చని, గర్ల్స్కి గర్ల్స్కి relationship ఉండొచ్చని, లేకపోతే అసలు జెండర్ కన్ఫ్యూజన్ అని, లేకపోతే డ్రగ్స్ తీసుకోవడం తప్పు కాదని, ఇలాంటి ఐడియాలజీ ఇప్పుడు నెక్స్ట్ రుద్దుతారు మన మీద. రుద్దుతారు వేసి. తప్పు అవునా కాదా కాదు, తెలియని వాడు కూడా అదొక గొప్ప విషయంలా చూపిస్తారు. ఇప్పుడు మందు తాగడం తప్పు అన్నాం అనుకో, చాలామంది మందు మేము పదేళ్ళ నుంచి తాగుతున్నాం మాకేం కాలే అనేవాళ్ళు ఉంటారు. సిగరెట్ తాగడం తప్పు అన్నాను అనుకో, మా తాత సిగరెట్ చుట్టా తాగాడు, నైంటీ ఇయర్స్ బతికాడు, ఏం కాలే అనే ఆర్గ్యుమెంట్ ఉంటుంది. కానీ తప్పు ఇస్ తప్పు. ఆ రాంగ్ దారిలో వెళ్ళినప్పుడు ఛాన్సెస్ ఆఫ్ క్యాన్సర్ నీకు సిక్స్టీ టైమ్స్ పెరిగిపోతుంది. ఛాన్ ఆల్కహాల్ తాగితే ఛాన్సెస్ ఆఫ్ క్యాన్సర్ నీకు సిక్స్టీ ఫైవ్ టైమ్స్ పెరిగిపోతుంది అని చెప్తుంటే, ఆహా నేను అదే మార్గం ఎంచుకుంటా అంటే ఎప్పుడూ తప్పే. అలాగే ఇవి relationships లోకి వెళుతున్నప్పుడు what is right, what is my position, what is my situation అని చూసుకుని దిగండి. లేకపోతే ఆ మూర్ఖత్వంలో పడి సినిమాలో చూపించినట్టు అట్లా అగ్రెసివ్గా క్యాంపస్లో ఎవడైనా అగ్రెసివ్గా ఏం రా ఊం రా అని బూతులు మాట్లాడేవాడిని ఒక అమ్మాయి దూరంగా చూసి ప్రేమిస్తుంది. సినిమా రియల్ లైఫ్లో సినిమాలా ఉండదు. వాడు రోజు ఇంటికి తాగేసి వచ్చి కొడితే నేను ఎంత తప్పు చేశాను సార్ అని బాధపడుతుంది. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, whatever it is. So నేను చెప్పే పాయింట్ ఏంటంటే, కొంచెం ధర్మంలోకి వచ్చి what is right, ఇందులో ఏంటి కరెక్ట్, నేను ఏం కరెక్ట్గా చేయొచ్చు, నేను కాలేజ్కి వస్తున్నప్పుడు నేను ఏం చేయాలి, చదువుకోవాలి, నేను ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి, ఉద్యోగం చేయాలి, దాని గురించి అక్కడ లోపల ఉండే విషయాలు ఆలోచించద్దు అని తెలుసుకుంటే ఏ ఫేక్ relationships లోకి వెళ్ళము. రియల్గా చెప్తున్నాను, ఇది ట్రుత్ టు ఎవ్రీ పాయింట్. ఎవరు ఏమనుకున్నా సరే ఇది సత్యం, సత్యం, సత్యం. ఇది అర్థం కావాలి.
నమస్కారం.